నిజమైన స్నేహం. ఒక సుందరమైన అడవిలో ఒక సింహం, ఒక చిలుక చాలా మంచి స్నేహితులు. ఆ సింహం చాలా పెద్దది, శక్తివంతమైనది. చిలుక చాలా చిన్నది, అందమైన ఈకలతో ఉంటుంది. ఈ రెండిటి స్నేహం చూసి అడవిలోని జంతువులన్నీ ఆశ్చర్యపోయేవి. సాధారణంగా సింహాలు వేటాడతాయి, పక్షులను తింటాయి, జంతువులను కూడా తింటాయి. కానీ ఈ సింహం, ఈ చిలుక స్నేహం చాలా ప్రత్యేకమైనది. అవి ఒకరికొకరు ఎంతో ఇష్టంగా ఉండేవి. ఒకరోజు చిలుక సింహం దగ్గరకు వచ్చి, స్నేహమా, నువ్వు అంత పెద్దదానివి, బలవంతురాలివి. నేను చాలా చిన్నదానిని, బలహీనురాలిని. అయినా నువ్వు నా స్నేహాన్ని ఎందుకు ఇష్టపడతావు అని అడిగింది. సింహం నవ్వి, స్నేహమా, స్నేహానికి పరిమాణం, బలం ముఖ్యం కాదు. నువ్వు ఎప్పుడు నన్ను నవ్విస్తావు. నీ అందమైన పాటలు పాడి నా ఒంటరితనాన్ని దూరం చేస్తావు. అందుకే నువ్వు నాకు చాలా ఇష్టం. నువ్వు లేకపోతే నా జీవితం చాలా బోర్గా ఉంటుంది అని చెప్పింది. కొన్ని రోజులకు సింహం కాలికి ఒక పెద్ద ముళ్ళు గుచ్చుకుంది. ఆ ముళ్ళు చాలా పదునుగా ఉంది. సింహం నడవలేకపోయింది. నొప్పి తట్టుకోలేక గట్టిగా గర్జించింది. ఆ గర్జన విన్న అడవిలోని జంతువులన్నీ భయపడి దూరంగా పారిపోయాయి. కానీ చిలుక మాత్రం సింహం దగ్గరే ఉండిపోయింది. స్నేహమా, భయపడకు, నేను నీకు సహాయం చేస్తాను అని ధైర్యం చెప్పింది. నువ్వు ఎలా సహాయం చేస్తావు? అంత పెద్ద ముళ్ళును నువ్వు ఎలా తీయగలవు అని సింహం బాధగా అడిగింది. చిలుక తన చిన్న ముక్కుతో ఆ ముళ్ళును తీయడానికి చాలా ప్రయత్నించింది. కానీ అది చాలా గట్టిగా ఉండడం వల్ల రాలేదు. అప్పుడు చిలుక ఒక తెలివైన కోతి దగ్గరకు వెళ్ళి జరిగిందంతా చెప్పి సహాయం కోరింది. కోతి కొన్ని మూలికలు, ఆకులు తెచ్చి ఇచ్చింది. చిలుక వాటిని సింహం దగ్గరకు మోసుకువచ్చింది. కోతి ఆకులను రుబ్బి సింహం కాలికి కట్టుకట్టింది. కొన్ని రోజుల తర్వాత సింహం గాయం నయమైంది. సింహం చాలా సంతోషపడి చిలుకకు కృతజ్ఞతలు తెలిపింది. కొన్ని నెలల తర్వాత ఒకరోజు ఒక వేటగాడు అడవిలోకి వచ్చాడు. ఆ వేటగాడు చిలుకను పట్టుకోవడానికి ఒక వల విసిరాడు. ఆ వలలో చిక్కుకున్న చిలుక బయటకు రాలేకపోయింది. అది గట్టిగా ఏడ్చింది. ఆ ఏడుపు విన్న సింహం వెంటనే ఆ ప్రదేశానికి వచ్చింది. వలలో చిక్కుకున్న చిలుకను చూసి దాని హృదయం బాధతో నిండిపోయింది. తన పదునైన పళ్ళతో, గోళ్లతో ఆ వలను చింపి చిలుకను కాపాడింది. చిలుక సింహాన్ని కౌగిలించుకొని, స్నేహమా, నువ్వు నా జీవితాన్ని కాపాడావు. నువ్వే నా నిజమైన స్నేహితురాలివి అని అంది. అప్పుడు సింహం ఇలా చెప్పింది, నిజమైన స్నేహం అంటే ఇదే. ఒకరికి ఒకరు కష్టంలో ఉన్నప్పుడు తోడుగా ఉండడం.
అని చెప్పింది. ఆ తరువాత అడవిలోని జంతువులన్నీ సింహం చిలుకల స్నేహాన్ని చూసి వాటిని గౌరవించసాగాయి. అవి రెండు సంతోషంగా కలిసిమెలిసి జీవించాయి. ఈ కథ నుండి మనం తెలుసుకునేది ఏమిటంటే, నిజమైన స్నేహంలో ఇచ్చిపుచ్చుకోవడాలు ఉంటాయి. ఒకరు కష్టంలో ఉన్నప్పుడు ఇంకొకరు సహాయం చేస్తారు. స్నేహానికి పరిమాణం, బలం ముఖ్యం కాదు. ఒకరికొకరు అర్థం చేసుకొని తోడుగా ఉండటమే ముఖ్యం. ఈరోజు ఫ్రెండ్షిప్ డే సందర్భంగా మీ అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. మీ జీవితంలో కూడా మంచి ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నారా? మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.